Hi, welcome to job updates in Telugu YouTube channel. Friends, మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందాలనుకుంటే ఈ వీడియో కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని తప్పనిసరిగా ట్యాప్ చేయండి. అప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో డైలీ జాబ్ అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం, ఇది రిక్వెస్ట్ మాత్రమే. ఓకే, సో మనం వీడియోస్ చేసుకున్నప్పుడు, వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు ఆ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు నేను తప్పనిసరిగా మీకు అందులో ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. చాలామంది క్యాండిడేట్స్ ఆ వీడియోలో చెప్పినవే డౌట్స్గా అడుగుతున్నారు, అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అది మీరు గమనించాలి. ఓకే, సో వీడియోలో చెప్పిందే మళ్ళీ డౌట్గా అడిగితే రిప్లై ఇవ్వడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అండ్ మేము మరిన్ని వీడియోస్ చేయాలి కాబట్టి దానికి టైం ఉండదు కాబట్టి సో నోటిఫికేషన్స్ విడుదలైన వెంటనే చేయాలి. సో కామెంట్స్ వస్తూ ఉంటే వాటికి రిప్లై ఇవ్వడానికి చాలా టైం పడుతుంది అన్ని కామెంట్స్కి కూడా. సో కనీసం నిమిషానికి 1-2 కామెంట్స్ అన్న తప్పనిసరిగా మన ఛానల్లో వస్తుంటాయి, వాటన్నిటికీ రిప్లై ఇవ్వాలంటే కుదరదు. సో చాలామంది క్యాండిడేట్స్ కూడా అడుగుతుంటారు, సో మీరు రిప్లై ఇవ్వండి, మా రిప్లై ఇవ్వట్లేదు అని. సో 1-2 మిస్ అవుతే వాటిని ఏమనుకోవద్దండి. అలాగే వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూసిన తర్వాత ఏదైనా మిస్ అవుతే అప్పుడు అడగండి, తప్పనిసరిగా కామెంట్స్లో నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే రిపీటెడ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకదానికి నేను ఏదో చెప్పకుండా వదిలేసాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదో ఏజ్ డీటెయిల్స్ ఒక దానికి చెప్పలేదు, వదిలేసాను అనుకోండి. దానికి సంబంధించి ఎవరో ఫస్ట్ కామెంట్ చేస్తుంటారు, దానికి రిప్లై ఇచ్చుంటాను, మళ్ళీ అదే రిపీటెడ్గా అడుగుతుంటారు. సో దానికి మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఒక కామెంట్కి రిప్లై ఇచ్చింటాను కాబట్టి మీరు దాన్ని చూసుకుంటే సరిపోతుంది. ఓకే, అలా దేనైనా కోసం అక్కడ నేను రిప్లై వీడియోలో చెప్పండి, అలాగే కామెంట్స్లో నేను రిప్లై ఇవ్వండి ఏదైనా ఉంటే అప్పుడు అడగండి, నేను తప్పనిసరిగా మీకు సమాధానం అనేది కామెంట్స్లో రిప్లై అనేది నేను తప్పనిసరిగా ఇస్తాను. ఓకే, సో మనకి ఇంకా నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్కి వెళ్ళిపోదాము. సో మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఈ సంవత్సరంలో మనం ఇది మొన్న 1-2 నోటిఫికేషన్ చెప్పుకున్నాము, ఇది మూడవ నోటిఫికేషను. సో ఈ సంవత్సరంలో మనం మూడో నోటిఫికేషన్ డిఫెన్స్కి సంబంధించి మూడో నోటిఫికేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. Okay, so ministry of defence నుంచి AIC unit under jurisdiction of headquarters 16 corps నుంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇందులో ఇండస్ట్రియల్ మజ్దూరు, ఫైర్ ఇంజన్ డ్రైవరు, ఫైర్మెన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. 10th class qualification ఉంటే చాలు దీనికి అప్లై చేసుకోవచ్చు. కొన్ని ఫిజికల్ అలాగే ఎండ్యూరెన్స్ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి చూద్దాము. సో ఇండస్ట్రియల్ మజ్దూర్కి వచ్చి 18,000 శాలరీ ఉంటుంది. ఇక్కడ మనకి పోస్టులు మొత్తం 4 ఉన్నాయి. ఈ 4లో అన్రిజర్వ్డ్ 2, ఎస్టీకి 1, ఓబీసీకి 1 రిజర్వ్ చేయబడి ఉన్నాయి. 10th class pass అయితే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. హైట్ వచ్చి 165 సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే చెస్ట్ వచ్చి 81.5 సెంటీమీటర్స్ ఉండాలి.
ఆ గాలి పీల్చినప్పుడు అది 85 సెంటీమీటర్స్ వరకు ఎక్స్పాండ్ అనేది అవ్వాలి. వెయిట్ 50 kgs, minimum 50 kgs ఉండాలి. ఓకే, ఇక ఎండ్యూరెన్స్ టెస్ట్ విషయానికి వస్తే ఒక వ్యక్తిని 65.5 కేజీలు ఉన్న వ్యక్తిని 183 మీటర్లు 96 సెకండ్స్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ 1600 మీటర్ రన్ని 5 minutes 20 సెకండ్స్లో 6 మినిట్స్ నుంచి 5 minutes 20 seconds నుంచి 6 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. పుషప్స్ 20 తీయాలి, చిన్నప్స్ 6, సిటప్స్ 35 చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకి ఫైర్ మ్యాన్, 10th pass అయి ఉండాలి లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. Must be conversant with the use and maintenance of all types of extinguishers, house fittings and fire applications and equipment fire. వీటిపైన కొద్దిగా మెయింటెనెన్స్ గురించి కొద్దిగా తెలిసి ఉండాలి. Must be familiar with the use of maintenance of first aid fighting appliance, దీనిపై ఫస్ట్ ఎయిడ్ పైన కొద్దిగా పట్టు ఉండాలి. Next must know elementary principles of fire fighting, basics knowledge అనేది ఉండాలి ఫైర్ ఫైటింగ్ పైన. నెక్స్ట్ మనకి must have served in recognised civil or defence fire brigades, firemen grade 2లో పనిచేస్తున్నారని కూడా మనకి తెలియజేస్తున్నారు. సో ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఓకే. సో ఒకవేళ మీకు ప్రైవేట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సర్టిఫికేట్స్ ఏం అడగడం లేదు, కాకపోతే వీటిపైన కొద్దిగా పట్టు ఉండాలి. మీకు స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు ఇవి హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ హైట్ విషయానికి వస్తే 165 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ 81.5 సెంటీమీటర్స్, గాలి పీల్చినప్పుడు 85 సెంటీమీటర్స్ ఉండాలి. వెయిట్ 50 kgs ఉండాలి మినిమం. నెక్స్ట్ ఎండ్యూరెన్స్ టెస్ట్ విషయానికి వస్తే ఒక వ్యక్తిని 65.5 కేజీలు ఉన్న వ్యక్తిని 183 మీటర్లు 96 సెకండ్స్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. Next long jump 2.57 meters చేయాలి. అలాగే 3 మీటర్స్ వర్టికల్ రోప్ని హ్యాండ్స్ అండ్ ఫీట్ యూజ్ చేసి ఎక్కవలసి ఉంటుంది. వేకెన్సీస్ విషయానికి వస్తే మనకి అన్రిజర్వ్డ్లో 5 వేకెన్సీస్, ఎస్సీకి 1, ఎస్టీకి 1, ఓబీసీకి 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తం 9 వేకెన్సీస్ ఫైర్మెన్ వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఫైర్ ఇంజిన్ డ్రైవరు, 10th pass అయిన లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. Must have at least 3 years experience అనేది అడగడం జరిగింది డ్రైవింగ్లో. అలాగే వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి అని అడిగారు. నెక్స్ట్ మస్ట్ బి ఫిజికల్లీ ఫిట్గా ఉండాలి. హైట్ వచ్చి 165 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ 81.5 సెంటీమీటర్స్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు 85 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలి. వెయిట్ 50 kgs ఉండాలి, దానికన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు. ఎండ్యూరెన్స్ టెస్ట్ విషయానికి వస్తే 65.5 కేజీలు ఉన్న వ్యక్తిని 188 మీటర్లలో 96 సెకండ్స్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. 2.7 మీటర్స్ లాంగ్ జంప్ చేయాల్సి ఉంటుంది. 3 మీటర్స్ వర్టికల్ రోప్ని హ్యాండ్స్ అండ్ ఫీట్స్ యూజ్ చేసి ఎక్కవలసి ఉంటుంది. ఇక్కడ డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉంది, ఈ డిజైరబుల్ చూసుకోండి. డిజైరబుల్ మనకి ఎసెన్షియల్ అని అడగలేదు, డిజైరబుల్ ఇది ఉన్నా లేకపోయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక పోస్టుల విషయానికి వస్తే అన్రిజర్వ్డ్ 2, ఓబీసీ ఒక పోస్ట్ ఉంది. ఈ విధంగా మొత్తం 3 వేకెన్సీస్ ఫైర్ ఇంజిన్ డ్రైవర్లో ఉన్నాయి. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే అన్రిజర్వ్డ్ వాళ్ళు 18 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 18 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. 3 years apply relaxation అనేది ఉంటుంది, అంటే 28 ఇయర్స్ వరకు ఉన్న అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది మెన్షన్ చేయలేదు. సో నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఇక్కడ ఇచ్చారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయ్యండి వాళ్ళు దేనికి చెందిన వాళ్ళు అంటే ఏ క్యాస్ట్ని బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. Next so candidate will be forward application as per appendix A. ఇక్కడ మనకి అపెండిక్స్ ఏ ఇచ్చారు కదా, ఇది మనకి అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉందో అలాగే మీరు టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు పంపించవలసి ఉంటుంది. లేదా పెన్నుతో కూడా మీరు A4 sheet పైన నీట్గా రాసి కూడా పంపించవచ్చు. ఓకే, ఆఫ్లైన్ అప్లికేషన్స్ ఏ విధంగా మీకు పంపించాలి అనేది నేను వీడియో తయారు చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. Next last date of receipt of application is 30 days from the date of application of the advertisement in employment news. Employment న్యూస్లో వచ్చినటువంటి ఆ డేట్ నుంచి 30 రోజుల్లోపు అప్లికేషన్ అనేది సెండ్ చేయాలంటున్నారు. మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చి 9 మార్చ్ 2019న రావడం అనేది జరిగింది. ఓకే, 9 అంటే మనకి సో నెక్స్ట్ మంత్ 9వ తేదీలోపు, ఏప్రిల్ 9వ లోపు అప్లికేషన్స్ రీచ్ అయ్యేలాగా చూసుకోండి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ ఆఫ్లైన్ అప్లికేషన్స్ ఎలా సెండ్ చేయాలి, ఎలా సెండ్ చేస్తే మీకు వాళ్ళు మళ్ళీ హాల్ టికెట్ అనేది పంపించడం జరుగుతుంది అనేది నేను వీడియో ఆల్రెడీ తయారు చేశాను. ఆ వీడియో లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా మీ అప్లికేషన్ పంపించవచ్చు. మీ ఎన్వలప్ ఏదైతే ఉంటుందో దానిపైన application for the post of అని రాయాల్సి ఉంటుంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. Application for the post of industrial మజ్దూరా, fire engine డ్రైవరా, ఫైర్మెనా అనేది పక్కలో రాయాల్సి ఉంటుంది. So last date already mention చేశాను. ఇది మనకి అప్లికేషన్ ఫాము. రిటన్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు రిటన్ టెస్ట్కి సంబంధించిన details. So the written test will be comprise of 4 parts ఉంటాయి. ఆ 4 పార్ట్స్ ఏంటంటే general intelligence and reasoning, numerical aptitude, general English and general awareness ఉంటుంది. 25 25 క్వశ్చన్స్ వస్తాయి ఒక్కో టాపిక్ నుంచి 25 25 మార్కులకి. 2 అవర్స్ ఎగ్జామినేషన్ డ్యూరేషన్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ పేపర్ మొత్తం నెగిటివ్ మార్కింగ్ వచ్చి 0.25 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ సో ఓన్ రిస్క్తోనే మీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అవి అయితే ఉంటాయి, ఓన్ రిస్క్తోనే చేయాలి అంటున్నారు. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ డేట్స్ కోసం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని తప్పనిసరిగా ట్యాప్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో డైలీ జాబ్ డేట్స్ రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching this video. Have a nice day friends.